Welcome to 108 News Telugu. బులెటిన్లో ముందుగా Headlines. నేడు వారణాసిలో మోదీ పర్యటన, కిసాన్ సమ్మాన్ నిధులు విడుదల. త్వరలో 4 రాష్ట్రాలకు ఎన్నికలు, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల బీజేపీ ఇన్ఛార్జ్గా కిషన్ రెడ్డి. ఏపీలో తెల్ల రేషన్ కార్డుదారులకు శుభవార్త, బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార పంపిణీ. రాయ్బరేలీకి రాహుల్, వయనాడుకు ఉప ఎన్నిక బరిలో దిగనున్న ప్రియాంక. భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేస్తా, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వ్యాఖ్యలు. దేశంలో వరుసగా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మోదీ ఈ నెల 18న మొదటిసారిగా తన సొంత నియోజకవర్గం వారణాసిలో పర్యటించనున్నారు. వారణాసిలో జరిగే ప్రధానమంత్రి కిసాన్ సమ్మేళనంలో ఆయన పాల్గొంటారు. సమాన్ ఈ సందర్భంగా పీఎం కిసాన్ పథకం కింద 17వ విడతలో 20,000 కోట్ల నిధులను దేశవ్యాప్తంగా ఉన్న 9.26 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఆన్లైన్ ద్వారా విడుదల చేయనున్నారు. కృషి సఖులుగా శిక్షణ పొందిన స్వయం సహాయక బృందాల మహిళల సర్టిఫికేట్లు ప్రదానం చేయనున్నారు. సాయంత్రం 7 గంటలకు దేశాశ్వమేధ ఘాట్లో జరిగే గంగా ఆరతి కార్యక్రమంలో పాల్గొంటారు. జమ్మూ కాశ్మీర్, హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాలకు త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ ఇన్ఛార్జీలను నియమించింది బీజేపీ పార్టీ. దీనిలో భాగంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి జమ్మూ కాశ్మీర్ బాధ్యతలు అప్పగించింది. అలాగే హర్యానాకు ఇన్ఛార్జీలుగా ధర్మేంద్ర ప్రధాన్, విప్లవ్ దేవ్లను నియమించింది. మహారాష్ట్ర బాధ్యతలను భూపేంద్ర యాదవ్, అశ్విని వైష్ణవ్కు అప్పగించడం జరిగింది. ఇక శివరాజ్ సింగ్ చౌహాన్, హిమంత బిశ్వశర్మలకు జార్ఖండ్ ఇన్ఛార్జీలుగా నియమించినట్లు ప్రకటించింది. ఏపీలో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డుదారులకు శుభవార్త చెప్పింది. ఇకపై బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార వంటి నిత్యావసరాలను కూడా అందించనుంది. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు పౌర సరఫరాల శాఖ అధికారులు కందిపప్పు సేకరణకు చర్యలు తీసుకున్నారు. భారీ మొత్తంలో కందిపప్పు కొనుగోలు చేసి పంపిణీకి సిద్ధంగా ఉంచారు. ఇప్పటికే అధికారులు బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార, నూనె ప్యాకెట్లను పంపిణీకి అందుబాటులో తీసుకువచ్చారు. వీటిని జూలై 1 నుంచి తెల్ల రేషన్ కార్డుదారులకు అందించనున్నారు. పలు జిల్లా కేంద్రాల్లోని ఎంఎల్ఎస్ పాయింట్లకు చేరిన నిత్యావసరాలను అధికారులు తూకం వేసి మరీ పరిశీలించారు. 2024 లోక్సభ ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ ఘన విజయం సాధించారు. వయనాడుతో పాటు రాయ్ బరేలీలోనూ రాహుల్ గెలుపు రుచి చూశారు. అయితే ఈ రెండింటిలోనూ ఏ స్థానాన్ని వదులుకోవాలన్నది ఆయనకు పెద్ద సమస్యగా మారింది. 2019లో ఎదురుగాలిలోనూ తనను ఎంతో ఆదరించి హక్కును చేర్చుకున్న వయనాడు నియోజకవర్గం ఒకవైపు, పోయిన ప్రభావాన్ని ఈసారి ఎన్నికల్లో తిరిగి అందించిన రాయ్బరేలీ ఒకవైపు రాహుల్ను సందిగ్ధంలో పడేశాయి. తీవ్రంగా ఆలోచించిన మీదట ఆయన కేరళలోని వయనాడు స్థానాన్ని వదులుకోవడానికి నిర్ణయించారు. వయనాడు నుంచి రాహుల్ సోదరి ప్రియాంక గాంధీ బరిలో దిగుతారని కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తెలిపారు.
I have an emotional relationship with both Raebareli and the people of Wayanad. And the last 5 years as Member of Parliament of Wayanad have been a fantastic experience, a very enjoyable experience. The people of Wayanad stood with me. The people of Wayanad gave me love and affection, every single person, regardless of party.
They gave me support, love and affection. They gave me energy to fight in a very difficult time. So I will never forget that. I want everyone in Wayanad to know that Priyanka is going to fight the election in Wayanad, but I am going to be a frequent visitor to Wayanad, and I am going to be available to the people of Wayanad, and the commitments that I have made, we will stand by them and we will try and deliver all those commitments. She's going to fight the election. I'm confident she's going to win the election, and she's going to be a very good representative for the people of Wayanad. People of Wayanad can think about it like this. You have now two members of parliament. One is my sister and one is me. And my doors are always open for you throughout the rest of my life. And I love every single person in Wayanad. Thank you.
Bhogapuram international విమానాశ్రయం నిర్మాణాన్ని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేస్తానని పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుతో కలిసి శ్రీకాకుళం జిల్లాకు ఆయన తొలిసారి వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిలో కీలకంగా ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు వైపే దేశం మొత్తం చూస్తుందని తెలిపారు. అన్ని శాఖల నుంచి నిధులు తీసుకొచ్చి రాష్ట్రాభివృద్ధి కృషి చేయాలని చంద్రబాబు తనతో చెప్పారని ఆయన పేర్కొన్నారు. ఆయన నేతృత్వంలోని రాష్ట్రంలో అన్ని ఎయిర్పోర్టులను అభివృద్ధి చేసి దేశంలోనే మొదటి స్థానంలో ఉండేలా కృషి చేస్తా అన్నారు. చంద్రబాబు అరెస్టైన సమయంలో ఆయన ఫ్యామిలీ పడిన బాధ కల్లారా చూశానని ఆయన పేర్కొన్నారు. దేవుడు ఆయనకు న్యాయం చేయడానికి అఖండ విజయాన్ని ఇచ్చాడని మంత్రి చెప్పుకొచ్చారు. ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు keep watching 108 News Telugu.